Saif Ali Khan కు దెబ్బ మీద దెబ్బ. మొన్న అగంతుడి గాయం, నిన్న కోర్టు తీర్పు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్కు కాలం కలిసి వస్తున్నట్టు కనిపించడం లేదు. వ్యక్తిగత జీవితంలో వరుసగా భారీ దెబ్బలు తగులుతుండడంతో అటు శ్రేయోభిలాషులను, అభిమానులను ఆందోళన కలిగిస్తున్నది. ఇటీవల అగంతకుడి దాడిలో వెన్నుముకకు తీవ్ర గాయమై హాస్పిటల్లో చేరిన ఆయన ఇటీవలే డిశ్చార్జ్ అయ్యారు. అయితే ఆ గాయం నుంచి కోలుకుంటున్నారని అనుకుంటుండగానే మధ్యప్రదేశ్ ప్రభుత్వం మరో గట్టి జలకిచ్చింది. ఈ వివాదానికి సంబంధించిన వివరాల్లోకి వెళితే, మధ్యప్రదేశ్లోని భోపాల్లో పటౌడీ కుటుంబానికి సైఫ్ అలీ ఖాన్తో పాటు షర్మిలా ఠాగూర్, అలాగే ఇతర కుటుంబ సభ్యులకు వేల కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. కోహే ఫిజా నుండి చిక్లోడ్ వరకు ఈ ఆస్తులు విస్తరించి ఉండగా, ఆ ఆస్తులకు సంబంధించిన పలు వివాదాలు కోర్టులో నడుస్తున్నాయి. 2015లో వీటిపై విధించిన స్టేను తాజాగా మధ్యప్రదేశ్ హైకోర్టు ఎత్తివేసింది. దీంతో iconic flag staff house, Noor us Saba palace, Dar us Salam, Bangla of Habibi, Ahmedabad palace, Kohe Fiza ప్రాపర్టీలు Enemy Property Act 1968 ప్రకారం ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్లే అవకాశం ఉంది. పటౌడీ వంశానికి చెందిన Saif Ali Khan తన బాల్యాన్ని ఫ్లాగ్ స్టాఫ్ హౌస్ లో గడిపారు. మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ 2011లో మరణించారు. ఆయన మరణించిన తర్వాత ఆయన కుమారుడు సైఫ్ అలీ ఖాన్ కి భోపాల్ నవాబు బిరుదు లభించింది. తలపాగా ఉత్సవం కూడా నిర్వహించారు. ఇప్పుడు పటౌడీ కుటుంబానికి Saif Ali Khan ప్రధాన వారసుడు. 1968లో ఎనిమీ ప్రాపర్టీ చట్టాన్ని రూపొందించారు. దేశ విభజన తర్వాత పాకిస్తాన్కు వెళ్లిపోయిన వ్యక్తులు భారత్లో వదిలిపెట్టిన ఆస్తులపై అధికారం కేంద్ర ప్రభుత్వానికి లభిస్తుంది. భోపాల్ చివరి నవాబు హమీదుల్లా ఖాన్కు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆయన పెద్ద కూతురు అబీదా చట్టబద్ధ వారసురాలు. అయితే ఆమె 1950లో పాక్ వెళ్లిపోయినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. దీంతో ఈ ఆస్తి ఎనిమీ ప్రాపర్టీ కింద ప్రభుత్వానికి చెందుతుందని తెలిపింది. అయితే నవాబు రెండో కూతురు సాజిద్ సుల్తాన్ వారసులు సైఫ్ అలీ ఖాన్, షర్మిలా ఠాగూర్ వంటి ఈ ఆస్తిపై హక్కు ఉందని 2015లో న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో కోర్టు స్టే విధించింది. తాజాగా ఈ స్టేను ఎత్తివేశారు. ఆస్తిపై దావా వేయడానికి మధ్యప్రదేశ్ హైకోర్టు సైఫ్ కుటుంబానికి 30 రోజుల సమయం ఇచ్చింది. అయితే నిర్దేశించిన గడువులోగా పటౌడీ కుటుంబం తమ వాదనలను వినిపించలేదు. కాగా కోర్టు ఇచ్చిన సమయం ముగిసిపోయింది. దీంతో తర్వాత ఏం జరుగుతుందా అనే ఉత్కంఠం నెలకొంది. కాగా వారసత్వ ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకోకుండా డివిజన్ బెంచ్లో ఈ ఉత్తర్వులను సవాలు చేయడమే పటౌడీ కుటుంబం ముందు ఉన్న ఏకైక అవకాశంగా తెలుస్తోంది. శత్రువుల ఆస్తిగా పరిగణిస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు ఉన్న ప్రాపర్టీపై స్టేను ఎత్తివేసింది. దాంతో పెద్ద మొత్తంలో ఆస్తులు ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్తాయని పేర్కొన్నాయి. జస్టిస్ వివేక్ అగర్వాల్ ఇచ్చిన తీర్పు మీడియాలో చర్చనీయాంశమవుతోంది. అయితే ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్లే వివాదాస్పద ఆస్తుల విలువ వేల కోట్ల రూపాయలుగా లెక్కిస్తున్నారు. వీటి విలువ సుమారుగా 15,000 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ తీర్పుపై సైఫ్, ఆయన తల్లి షర్మిల ఠాగూర్ సవాల్ చేస్తూ అప్పీలేట్ అథారిటీకి 30 రోజుల్లో పిటిషన్ దాఖలు చేసుకోవడానికి వెసులుబాటు కల్పించారు. ఇటీవల బంగ్లాదేశ్కు చెందిన అగంతకుడు జరిపిన దాడిలో 4 రోజుల పాటు వైద్య చికిత్స అనంతరం ఆయనను డిశ్చార్జ్ చేయడంతో తన నివాసానికి చేరుకున్న వెంటనే ఇలాంటి తీర్పు రావడం దెబ్బ మీద దెబ్బ పడినట్టు అయింది.